తన ఏడవ అధ్యాయము యహోవా నాకు వెలుగును ఉన్నాడు నేను ఎవరికి భయపడుదును యుహోవా నా ప్రాణదుర్గము ఎవరికి వెరతును నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు నన్ను బాధించు శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్రెల్లి కూలిరి నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును యహోవా యొద్ద ఒక్క వరము అడిగితిని దానిని నేను వెదుకుచున్నాను యహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం నేను యహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును తన గుడారపు మాటున నన్ను దాచును ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయు చేయుచు బలులు అర్పించెదను నేను పాడెదను యహోవాను గూర్చి స్థుతిగానము చేసేదను యహోవా నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించునప్పుడు నా మనవి ఆలకింపుము కరుణతో నాకు ఉత్తరమిమ్ము నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యహోవా నీ సన్నిధి నేను వెదికెదనని నా హృదయము నీతో అనెను నీ ముఖమును నాకు దాచకుము కోపముచేత నీ సేవకుని తోలివేయకుము నా సహాయుడువు నీవే రక్షణకర్తవగు నా దేవా నన్ను దిగనాడకుము నన్ను విడువకుము నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యహోవా నన్ను చేరదీయును యుహోవా నీ మార్గమును నాకు బోధింపుము నా కొరకు పొంచియున్న వారిని చూచి సరళ సరళమైన మార్గమున నన్ను నడిపింపుము అబద్ధ సాక్షులను క్రూరత్వము వెళ్లగక్కువారును నా మీదకి లేచియున్నారు నా విరోధులు ఇచ్చకు నన్ను అప్పగింపకము సజీవుల దేశమున నేను యహోవా దయను పొందుదు పొందుదును అన్న నమ్మకమును నాకు లేని లేనియడల నేనేమవుదును యహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము యహోవా కొరకు ఉండుము ఆమెన్